ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లీ, ఈ మంగళకరమైన రోజున ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడమ్మా. నీ సమస్త కోరికలు అన్నిటినీ నేను తీరుస్తాను, నమ్మి వెంటనే చూడు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ కన్నీటి కళ్ళను తుడుచుకొని ఒక్కసారి నీ Sai కళ్ళల్లోకి చూడు. నువ్వు నా దగ్గర పెట్టిన కోరికలు అన్నిటినీ నెరవేర్చే కాలం వచ్చేసింది. నమ్మి ఇప్పుడే చూడు బిడ్డా. నువ్వు దేనికోసము కూడా ఎప్పుడు ఏ క్షణం ఏ రోజు కూడా అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? నీకు తోడుగా పక్క బలంగా నీ నీడగా ఎప్పుడూ నీ బాబా ఉన్నారు కదా. ఇక నీకెందుకు తల్లి దిగులు చెప్పు. ఇలా చూడు తల్లి, ఒక్కసారి నా కళ్ళలోకి చూడు. ఏంటి నీ బాబా మీద అలిగావా తల్లి? నీ అలకను చాలించి ఒక్కసారి నీ Sai కళ్ళలోకి చూడు. స్వయంగా నా చేతితోనే నీ కన్నీరును తుడుస్తానమ్మా. ఆ క్షణం నీకే అర్థమవుతుంది నీ బాబా నీ పక్కనే నీ చుట్టూనే ఉన్నారు అని. ఇక నువ్వు ఎందుకు చెప్పు భయపడుతున్నావు? నన్నే నమ్ముకున్న నీకు నేను నీకు మంచి చేయకుండా ఉంటానా చెప్పు? అంతా శుభమే జరిగేలా చేస్తాను. నీ జీవితంలో నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావమ్మా. కాబట్టి నీలో ఉన్న భయాన్ని మొత్తం దూరంగా పెట్టి మనోధైర్యాన్ని పెంచుకో. దేనినైనా సాధించగలను అనే నమ్మకంతో ఉండు. ఈ నమ్మకం చాలా ముఖ్యం. ఈ జీవితాన్ని నేను జీవించలేకపోతున్నాను బాబా, నాకు ప్రతిరోజు కష్టాలే అని ఎప్పుడూ కూడా అస్సలు నిరాశపడకు. అలా నువ్వు ఊహించుకొని నిరాశపడి నిరుత్సాహపడితే నీకు ఓటమే కదా ఎదురవుతుంది. కాబట్టి ఏం జరిగినా ఎలా ఉన్నా సరే, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే బాబా నేను అది చేయగలను, చేస్తాను, సాధిస్తాను అని నమ్మకంతో ఉండు. ఆ నమ్మకం చాలా మంచిగా నీకు గెలిపిస్తుంది. నమ్మకం ఒక్కటి నీతో ఉంచుకుంటే చాలు తల్లి, ఇక ఏది కూడా నీకు అస్సలు అవసరం లేదు. ఎందుకంటే ఆ నమ్మకమే నీకు కోట్ల ఆస్తిని తెచ్చిపెడుతుందమ్మా. నీకు ఒకటి చెప్పనా తల్లి, నిన్ను బాగా నమ్మిన వాళ్ళని నువ్వు మోసం చేశావు అంటే వాళ్ళు నీ మీద నమ్మకాన్ని కోల్పోతారు. ఇన్ని సంవత్సరాలు నీపై పెంచుకున్న నమ్మకాన్ని నువ్వు ఒకే ఒక్కసారి చేసిన మోసంతో పోగొట్టుకోగలవు. కానీ మళ్ళీ తిరిగి నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా వాళ్ళకి నీపై నమ్మకం కలుగుతుందా? నీ మీద నిన్ను వాళ్ళు నమ్మి ఏదైనా అప్పచెప్పగలరా? ఏదైనా మాటను చెప్పగలరా? ఆలోచించు, నీకే తెలుస్తుంది. లేదు కదా. కాబట్టి ఎప్పుడు ఎవరి దగ్గర కూడా నీ నమ్మకాన్ని కోల్పోకు. నమ్మకం అనేది డబ్బు కన్నా చాలా విలువైనదమ్మా. అలాంటి నమ్మకాన్ని నువ్వు కోల్పోయావు, పోగొట్టుకున్నావు అంటే ఇక నువ్వు ఎంత సంపాదించినా ఎన్ని సాధించినా ఏం లాభం చెప్పు?
మీరే కదా బాబా డబ్బు ఉంటే అన్నీ ఉన్నాయి అంటున్నారు అని కూడా అనవచ్చు. కానీ డబ్బు ఉంటే పైకి అందరూ నీతో పాటే ఉన్నట్టు ఉంటారు. కానీ నిన్ను ఇంకా ఇంకా కూడా అవమానిస్తూనే ఉంటారమ్మా. నమ్మకాన్ని మాత్రం నీతో ఉంచుకున్నావు అంటే నువ్వు పేదవాళ్ళు పూరి గుడిసెలో ఉన్నా సరే అందరూ నిన్ను కోటీశ్వరులుగా చూస్తారు. అలాంటి సమాజం తల్లి ఇది. కానీ కొంతమంది ఎలా ఉన్నారో తెలుసా? డబ్బు ఉంటేనే మనిషి, డబ్బు ఉంటేనే విలువ అన్నట్లుగా కూడా మారిపోతున్నారు. దిగులు పడకు, అలాంటి వాళ్ళందరినీ నేను మారుస్తాను. నేను నీ జీవితాన్ని చక్కబెడతాను. సంతోషంగా ఉండమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరుల సమస్యను చాలా చిన్నది, నీకున్న కష్టాలు సమస్యలే చాలా పెద్దవి అని భూతద్దంలో పెట్టి చూస్తున్నావు. అలా చేయడం వల్ల, అలా చూడడం వల్ల నీకేమైనా వస్తుందా? లేదు కదా. కానీ గుర్తుంచుకో, అలా ఎప్పుడూ కూడా అనుకోకు. నువ్వు ఎలా అయితే ఇతరుల సమస్య చిన్నది అని భావిస్తున్నావో అలానే నీకున్న సమస్య కూడా చిన్నవే అనే కదా అందరూ అనుకుంటారు. నువ్వంటూ ఉంటావు కదా, బాబా నా సమస్యలు ఎదుటి వాళ్ళకి చెప్తే చాలా చులకనగా చూస్తున్నారు అని. దానికి కారణం ఇదే తల్లి. నువ్వు ఇతరుల సమస్యలు ఎలా అయితే చిన్నవి అని భావిస్తున్నావో వాళ్ళు కూడా అలానే నీ సమస్యలన్నీ చిన్నవిగా భావిస్తున్నారు. అందుకే నీ సమస్యల్ని పట్టి పట్టనట్టుగా ఉన్నారు. కాబట్టి ఏదైనా ఎవరి సమస్య అయినా సరే చిన్నదేనమ్మా. అది వాళ్ళు చూసే పద్ధతిని బట్టి ఉంటుంది. కాబట్టి నువ్వు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే అది చిన్నదిగానే భావించు. అప్పుడే కదా నువ్వు భయపడకుండా దాన్ని సాధించగలవు, దేనినైనా సరే ఎదుర్కోగలవు. కాబట్టి అర్థమైంది కదా. ఇక ఏం జరిగినా సరే నమ్మకంతో ఉండు, ధైర్యంగా ఉండు. నీ Sai చెప్పిన సమాధానం నీకు మంచిగా అనిపించిందా? అర్థమైందా? ఇక నువ్వు ఏం చేయాలో, నీ జీవితంలో ఎలా ఉండాలో నీకు అర్థమైంది కదా. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.